కన్యా రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొన్ని కీలకమైన సందర్భాలలో కొంతమంది వ్యక్తులు చేసే విమర్శల కారణంగా నొచ్చుకునే అవకాశం గోచరిస్తున్నది. అప్రమత్తంగా ఉండండి. నవ్వి నాపచేనే పండుతుంది. మంచి గుర్తింపు అనేది వస్తుంది. ఏదో ఒక రోజుకి మీ కష్టానికి, నైపుణ్యతకు మంచి ప్రతిఫలాన్ని మీరు అందుకోగలుగుతారు. ఎంత గొప్ప స్థాయిలో ఉండనివ్వండి, ఎంత ఆర్థిక పరిస్థితి బాగున్నప్పటికీ ఏదో ఒక మచ్చ జీవితంలో ఉండకుండా ఉండదు. ఈ వాస్తవాలను గ్రహించండి. ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఎక్కువగా ఆలోచించి భావోద్వేగాలకు గురవ్వద్దు. ఒకానొక సందర్భంలో కొంతమంది పెద్ద వ్యక్తుల్ని స్ఫూర్తిగా తీసుకొని మీరు ముందుకు నడవటం అనేది సంభవిస్తుంది. దూర ప్రయాణాలు లాభిస్తాయి. భూములు కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ఎక్కువగా ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కుటుంబంలో కొన్ని కలహాలు, చికాకులు ఎప్పుడూ ఉండే విధంగానే ఉంటాయి. దాంట్లో ఏ మార్పు ఉండదు. ఈ విషయ వ్యవహారాల గురించి సాధ్యమైనంత వరకు తక్కువగా టైంని కేటాయించాలి అన్న విధంగా మీ ఆలోచనలు ఉంటాయి. కొన్ని నూతన కార్యక్రమాలకు సంబంధించిన విషయ వ్యవహారాలలో అధికంగా పెట్టుబడులు పెట్టుకునే విధంగా పరిస్థితులు మారవచ్చు. పార్ట్నర్షిప్ విషయ వ్యవహారాలు అనుకూలిస్తాయి. మీరు అనుకున్న విధి విధానంగా కొన్ని కార్యక్రమాలలో పురోగతి అనేది సాధించగలుగుతారు. గృహ నిర్మాణ కార్యక్రమాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. గృహ నిర్మాణ కార్యక్రమాలు పురోగతిలో ఉంటాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వారం కన్యా రాశి వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం గౌరీదేవి అష్టకాన్ని, అష్టోత్తరాన్ని, లింగాష్టకాన్ని, శివాష్టకాన్ని పఠించండి. పరిమళపూరితమైనటువంటి పదార్థాలతో స్వామివారికి, అమ్మవారికి అభిషేకాన్ని, అర్చనని జరిపించండి. విశేషమైన లాభాన్ని అందుకోగలుగుతారు. శ్రీ లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని జరిపించండి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. సర్వరక్ష చూర్ణం, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానమాచరించండి.